హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Trendy Saree Collection. ఈరోజు వీడియోలో మనం బనారసి వీవింగ్ శారీస్ చూద్దామండి. సో అన్నీ కూడా ఏంటంటే మీకు ఆఫర్ సేల్లో ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి, ట్రెడిషనల్గా ఉంటాయండి శారీస్ అన్నీ కూడాను. అలాగే ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుందన్నమాట. సో శారీస్ అన్నీ కూడా చాలా మంచి మంచి కాంబినేషన్లో ఉన్నాయండి. ప్లీజ్ ఎవరైనా లైవ్లో జాయిన్ అయితే లైక్ చేయండి. సో ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. క్రాంతి కుమార్ గారు హలో అండి, హలో అండి. సో వీడియోలో చూపించే ప్రతి శారీ కూడా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క యూనిక్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడాను. ఈ శ్రావణంలో మీకు ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. అలాగే మనకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ప్లీజ్ అండి, లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా లైవ్లో జాయిన్ అవుతారేమో చూద్దాము. సో బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడాను. ఎవరైనా లైవ్లో జాయిన్ అవుతారేమో చూద్దాము. చాలా అంటే చాలా బాగున్నాయి. మెటీరియల్ వైజ్గా చూసుకుంటే చాలా అంటే చాలా కంఫర్టబుల్ మెటీరియల్ అండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అలాగే ఫ్యాబ్రిక్ కూడా మీకు ఈజీ క్యారింగ్ ఉంటుందన్నమాట. సో వీడియోలో మనం ఫస్ట్ శారీ చూద్దాము. ఇంకా ఎవరైనా లైవ్లో జాయిన్ అవుతారేమో చూద్దాము. సో ఫస్ట్ శారీ అయితే చూద్దాము. ఫస్ట్ శారీ వచ్చేసి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ట్రెడిషనల్ కాంబినేషన్ అండి. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా మనకి ఇలా ఎంబోజ్ వర్క్ ఉంటుందన్నమాట. చాలా బాగుంది. మెటీరియల్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా, పట్టు ఫీల్ ఉంటుందండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. సో దీనికి వచ్చేసి మనకి బార్డర్ ఇలా కంచి బార్డర్ ఇచ్చాడనమాట. సో ఇలాంటి శారీస్ని మీరు నార్మల్గా శారీస్లా కాకుండా లాంగ్ ఫ్రాక్స్కి కానీ లేకపోతే లెహెంగాస్ కానీ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. అలా కూడా చాలా బాగుంటాయి. ఒక ట్రెడిషనల్ లుక్ అయితే కనిపిస్తుంది అనమాట. సో దీంట్లో మనకి పళ్ళు వచ్చేసి ఇట్లా మనకి చిట్ పళ్ళు ఇస్తాడండి. శారీ అంతా కూడా మనకి ఇలా ఎంబోజ్ వర్క్ ఉంటుందన్నమాట. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడాను. సో ప్లీజ్ లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో శారీ మొత్తం మనకి ఇలా కంచి బార్డర్ ఉంటుందండి. సో బార్డర్ కూడా చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. సో మీకు వీడియోలో చూస్తే లైట్ గోల్డ్ కలర్ కనిపిస్తుంది కానీ నార్మల్గా చూస్తే ఈ వీవింగ్ అయితే చాలా బాగుందండి. సో బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూస్తున్నారు కదా, చాలా ఇంటర్లాక్ అయ్యి ఉందన్నమాట. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడాను. సో ఇది పైవైపు బార్డర్ వచ్చేసి మనకి ఇలా చిన్న బార్డర్ ఇస్తాడండి. దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్రోకెట్ బ్లౌజ్ ఇస్తాడనమాట. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడాను. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా మనకి ఇలా ఎంబోజ్ వర్క్ ఉంటుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రోకెట్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. చాలా బాగుంది, ట్రెడిషనల్ కాంబినేషన్ అండి. సో దీని ప్రైస్ వచ్చేసి మనకు 1099 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సో చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. 1099 ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఫస్ట్ శారీ అయితే ఇది అండి. Red and green colour combination చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడాను. సో లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. సో నెక్స్ట్ శారీ చూసేద్దాం. నెక్స్ట్ శారీ కూడా బ్యూటిఫుల్ అంటే డిఫరెంట్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి మనకి శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. సో పట్టు లుక్ అయితే కనిపిస్తుంది అనమాట. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇదైతే చాలా డిఫరెంట్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. సో మెంతి కలర్ అంటారు కదా, సో అలా ఉంటుంది. పై వైపు బార్డర్ వచ్చేసి మీకు ఇలా చిన్న బార్డర్ ఇచ్చాడనమాట. సో కింద వైపు బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డర్ ఇచ్చాడండి, బ్లాక్ కలర్ కాంట్రాస్ట్ తోటి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో బార్డర్ చూస్తున్నారు కదండి, మీకు వీడియోలో చూస్తున్న బార్డర్ కలర్ వచ్చేసి మనకు కొంచెం సిల్వర్ కలర్ లాగా అనిపిస్తుంది కానీ సిల్వర్ కలర్ కాదండి, ఇది గోల్డ్. అంటే కంప్లీట్ గోల్డ్ కాకుండా సిల్వర్ కాకుండా డిఫరెంట్గా ఉందన్నమాట. వీవింగ్ వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా ఉంటుంది. మెటీరియల్ అయితే చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంటుందండి. సో దీంట్లో వచ్చేసి మనకి ఇది మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చాడనమాట. సో దీంట్లో మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఉంటుందండి. సారీ, కాంట్రాస్ట్లో కాకుండా ఇలా సెల్ఫ్ కలర్ ఇస్తూ మనకి ఇలా బార్డర్ ఇచ్చాడనమాట స్లీవ్స్కి. చాలా బాగున్నాయి. మెటీరియల్ వైజ్గా చూసుకుంటే చాలా బాగుందండి. సో శారీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు కంఫర్ట్ ఉంటుందన్నమాట. సో లైవ్లో జాయిన్ అవ్వన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 1099 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి బ్లాక్ అన్నమాట. మనకి శారీ బేస్ కలర్ వచ్చేసి బ్లాక్ ఉంటుందండి. సో ఇలా శారీ బేస్ కలర్ వచ్చేసి మనకి బ్లాక్ పైన pink, red colour, maroon colour తోటి మనకి వీవింగ్ ఇచ్చాడనమాట. సో ఇదైతే మనకి పటోలా డిజైన్ టైప్ ఉంటుందన్నమాట. బార్డర్లో వచ్చేసి మనకి 3 కలర్స్ తోటి బార్డర్ ఇచ్చాడండి. చాలా బాగుంది. సాటిన్ బార్డర్ టైప్ ఇచ్చాడనమాట. సో పైన వైపు బార్డర్ కూడా మనకి సేమ్ ఉంటుందండి. సో దీంట్లో మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అనమాట. సో ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. దీనికి మీరు లైట్గా ఏదైనా డిజైన్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. వాషబుల్ మెటీరియల్ అండి. మెటీరియల్ వైజ్గా చూసుకుంటేనైతే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందాక చూపించిన శారీస్ అన్నీ కూడా 2 శారీస్ వచ్చేసి 1099 ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ వచ్చేసి 1199 ఫ్రీ షిప్పింగ్ అనమాట. క్రాంతి కుమార్ హలో అండి. హలో జావెల్ గారు hi hi, nice sarees, thank you అండి. నెక్స్ట్ లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి హిమాకర్ అచల్ ఎలా ఆర్డర్ చేయాలి? వాట్సాప్లో అండి. వాట్సాప్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. సో వాట్సాప్ నుంచి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. మంచి మెజంతా పింక్లో డార్క్ అనమాట. చాలా బాగుంది ఈ శారీ అయితే. సో దీనికి మనకి బార్డర్ వచ్చేసి మనకి ఇలా మునియా బార్డర్ టైప్ ఇచ్చాడనమాట. సో శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఇలాంటి శారీస్ని మీరు నార్మల్గా లెహెంగాస్ లాగా స్టిచ్ చేయించుకుంటే ఏంటంటే మీకు చాలా మంచి లుక్ కనిపిస్తుంది అనమాట. పట్టు లుక్ కనిపిస్తుంది. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా మీకు బుటీస్, చిన్న చిన్న బుటీస్ దగ్గర దగ్గరికి ఇచ్చాడనమాట. సో ఇది వచ్చేసి మనకి బార్డర్ అండి. బార్డర్ కూడా నీట్గా ఫినిషింగ్ ఉందన్నమాట. సో దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ రెడ్, అంటే మనకి బార్డర్లో ఏదైతే కలర్ ఇచ్చాడో ఆ కలర్ తోటి మనకి కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చాడనమాట. ఈ శారీ అయితే లెహెంగాస్కి కానీ లేకపోతే లాంగ్ ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటుందండి. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి ఈ వీవింగ్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. మనం చూపించే ప్రతి శారీకి కూడా చిట్ పళ్ళువే ఉంటుందన్నమాట. సో బ్లౌజ్లో మనకి ఏదైతే డిజైన్ ఇచ్చాడో అదే డిజైన్ తోటి పళ్ళు డిజైన్ చేశాడనమాట. సో ఇలాంటి శారీస్ చూసే కన్నా వియర్ చేస్తే చాలా బాగుంటాయండి. సో లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి.
సో నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇదైతే చాలా డిఫరెంట్ కాంబినేషన్ అని అయితే చెప్పుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి లైవ్లో ఎవరైతే శారీస్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుందన్నమాట. 100 రూపీస్ ఆఫ్ ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి నేవీ బ్లూ అండి. శారీ ఆల్ ఓవర్ మొత్తం మనకి నేవీ బ్లూ అండ్ గోల్డ్ కలర్తో ఉందన్నమాట. సో శారీస్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. సో ఇది వచ్చేసి శారీ ఆల్ ఓవర్ మొత్తం మీకు వీడియోలో చూపించిన దానికంటే రియల్గా చూస్తే శారీస్ చాలా బాగున్నాయి అన్నమాట. సో మనకి వీడియోకి రియల్కి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా మనకి ఇలా డిజైన్ చేశాడండి. నెక్స్ట్ బార్డర్ చూడండి, బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో దీనికి మనకి రామా గ్రీన్ కలర్ తోటి కాంబినేషన్ ఇచ్చాడనమాట. So navy blue colour, Rama green colour అంటే బ్లూ కలర్ కాంబినేషన్ అనేది చాలా మంచి లుక్ అయితే కనిపిస్తుంది అనమాట. సో డిఫరెంట్గా కనిపిస్తుంది. దీనికి మనకి పళ్ళు వచ్చేసి మనకి ఇలా చిట్ పళ్ళు ఇచ్చాడనమాట. సో దీంట్లో కాంట్రాస్ట్ మనకి ఇలా చివర్లో ఇలా గోట ఈ పింక్ కలర్ తోటి మనకి బ్లౌజ్ ఉంటుందండి. సో ఇది వచ్చేసి పళ్ళులో మనకి ఏదైతే డిజైన్ ఉంటుందో అదే డిజైన్ తోటి బ్లౌజ్ ఉంటుందన్నమాట. సో ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయి, కట్టుకుంటే కూడా నీట్ లుక్ ఉంటుందన్నమాట. సో ఎలా కడితే అలా ఉంటాయన్నమాట శారీస్ అన్నీ కూడాను. చాలా బాగున్నాయి శారీస్. సో ఇది వచ్చేసి 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. సో నెక్స్ట్ శారీ చూద్దాం. అలా Sridevi new subscribe, thank you అండి శ్రీదేవి గారు. సో నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి ఇదైతే డిఫరెంట్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి. కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇది వచ్చేసి మనకి ఇంగ్లీష్ కలర్ అన్నమాట. సో ఈ కలర్ని ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదండి. ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. సో శారీ మిడిల్ పార్ట్ వచ్చేసి మనకి ఈ కలర్లో ఉందన్నమాట. సో ఆనియన్ పింక్ పైన మనకి సిల్వర్ కలర్ తోటి ఇచ్చాడండి. సో ఇది వచ్చేసి లైక్ నెంబర్ 6 అండి. Thank you అండి, thank you so much. So మీలాంటి వాళ్ళ సపోర్ట్ నాకు కావాలండి. సో పైన వైపు బార్డర్ వచ్చేసి మనకి ఇలా చిన్న బార్డర్ ఇచ్చాడనమాట. సో దీనికి వచ్చేసి మనకి బార్డర్ కింది వైపు బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డర్ ఇచ్చాడండి. గోల్డ్ అంటే రెడ్ కలర్, మిర్చి రెడ్ పైన మనకి గోల్డ్ కలర్ వీవింగ్ తోటి కంచి బార్డర్ ఇచ్చారనమాట. సో ఇలాంటి వాటిని మనం ఫ్రాక్స్గా కన్వర్ట్ చేసినా కూడా చాలా బాగుంటాయి. అలాగే లాంగ్ ఫ్రాక్స్కి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో ఇచ్చాడనమాట. కాంట్రాస్ట్ ఎంబోజ్డ్ డిజైన్ తోటి ఇలా స్లీవ్స్కి ఇలా ఇచ్చాడనమాట. సో మీకు కావాలి అనుకుంటే ప్లెయిన్ బ్లౌజ్ పైన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కానీ లేకపోతే మగ్గం వర్క్తో కూడా డిజైన్ చేసుకోవచ్చండి. అలా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో దీనికి పళ్ళు వచ్చేసి మీకు కాంట్రాస్ట్లో అంటే గ్రే కలర్లో ఇచ్చాడండి. సో పళ్ళు ఇది అనమాట. అండ్ మీకు పళ్ళులో ఏదైతే డిజైన్ ఉంటుందో అదే డిజైన్ తోటి మనకి బ్లౌజ్ ఇచ్చాడండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. సో శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా సెల్ఫ్ డిజైన్ తోటి ఉందన్నమాట. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడాను. సో మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సో కొరియర్ ద్వారా పంపిస్తామన్నమాట. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా ఒక డిఫరెంట్ కాంబినేషన్ అని అయితే చెప్పుకోవచ్చండి. చాలా బాగున్నాయి కాంబినేషన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు పేస్టల్ షేడ్స్ ఎక్కువ నడుస్తున్నాయి కాబట్టి ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి మధ్యలో గ్రే అండ్ మెరూన్ బ్రౌన్ అలా ఉందన్నమాట. సో మీకు వీడియోలో ఎగ్జాక్ట్గా ఏదైతే కలర్ కనిపిస్తుందో అదే కలర్ అండి. సో దీనికి వచ్చేసి పీచ్ కలర్ తోటి మనకి కంచి బార్డర్ ఇచ్చాడనమాట. కింది వైపు బార్డర్ వచ్చి దీనికి గ్యాప్ బార్డర్ టైప్ ఇచ్చాడనమాట. సో పైన వైపు బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, చిన్న బార్డర్ ఇచ్చాడనమాట. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడాను. సో నెక్స్ట్ వచ్చేసి మనకి కింది వైపు బార్డర్ చూసారు కదండి, ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ అయితే శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో దీనికి మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చాడండి. సో క్లియర్గా కనిపిస్తుంది కదా పళ్ళు. బ్లౌజ్ కూడా చూసేద్దాం. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చాడనమాట. సో మీకు ఇలా నచ్చదు అనుకునే వాళ్ళు కాంట్రాస్ట్ పీచ్ కలర్, ఇది మనకి బార్డర్లో ఏదైతే కలర్ ఉందో అదే కలర్ తోటి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటాయి, డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ శారీ చూద్దాం. అన్నీ కూడా మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. మీకు ట్రెడిషనల్ కాంబినేషన్స్ ఉన్నాయి. అలాగే సో ఇది వచ్చేసి రెడ్ అనమాట. ఫస్ట్ మనం చూసిన శారీ వచ్చేసి రెడ్ అండి. సో అదే రెడ్ కలర్లో ఇది ఒక కొంచెం డిఫరెంట్ అండి. ఆ రెడ్కి ఈ రెడ్కి కొంచెం కలర్ డిఫరెన్స్ ఉందన్నమాట. డిజైన్ అయితే సేమ్ ఉంటుంది, బట్ కలర్ కొంచెం డిఫరెంట్ ఉందని అనమాట. సో ఈ రెడ్ కలర్ మీకు ప్లెయిన్ కనిపిస్తుంది కానీ ప్లెయిన్ కాదండి, సెల్ఫ్ ఎంబోజ్ వర్క్ ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ తోటి కంచి బార్డర్ ఇచ్చాడండి. సో పట్టు శారీస్లో మనకి ఏవైతే బార్డర్స్ ఇచ్చాడో సో అలాంటి బార్డర్సే మనకి ఈ శారీస్లో ఇచ్చాడనమాట. సో పైన వైపు బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుందండి. సో దీనికి మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్లో, అంటే మీకు ఇందులో మీకు వీడియోలో రెడ్ కలరే కనిపిస్తుంది కానీ కాంట్రాస్ట్ కొంచెం green colour and red colour మిక్సింగ్లో ఇచ్చాడనమాట. సో దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. సో పళ్ళులో ఏదైతే డిజైన్తో పళ్ళు డిజైన్ చేశాడో అదే దాంతో మనకి బ్లౌజ్ ఇచ్చాడనమాట. సో శారీ అయితే చాలా కంఫర్ట్ ఉంటుందండి. ఇలాంటి శారీస్ వియర్ చేస్తే డే మొత్తం క్యారీ చేయొచ్చండి, అంత బాగున్నాయి ఫ్యాబ్రిక్ అయితే. సో దీంట్లో ఇంకా లాస్ట్ ఒక శారీ చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి పింక్, డార్క్ పింక్ అనమాట. సో ఇది ఒక డిఫరెంట్ పింక్ అని చెప్పుకోవచ్చు. పింక్లో మనకి చాలా పింక్ షేడ్స్ ఉంటాయండి, చాలా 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 డిఫరెంట్ షేడ్స్ ఉంటాయన్నమాట. మెజంతా పింక్ అన్నమాట, ఇది బేబీ పింక్ కాదు. సో మీకు వీడియోలో కొంచెం లైట్ కనిపిస్తుంది కానీ ఇది వచ్చేసి మనకి డార్క్ మెజంతా పింక్ కలర్ అండి. మీకు బార్డర్ కూడా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్లో కొంచెం డార్క్ ప్యారెట్ గ్రీన్ అనమాట. సో దీనికి వచ్చేసి మనకి బార్డర్ చూడండి ఎంత బాగుందో. సో ఇది వచ్చేసి మనకి కింది వైపు బార్డర్ అండి. సో పైన వైపు బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఇలా డిజైన్ చేశాడనమాట. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడాను. మీకు శారీలో ఎంబోజ్ వర్క్ కూడా చాలా నీట్గా ఇచ్చాడనమాట. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. సో పళ్ళులో ఏదైతే డిజైన్ ఉంటుందో అదే మనకి బ్లౌజ్లో ఇస్తాడనమాట. సో మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పంపించండి. సో కొరియర్ ద్వారా పంపిస్తామన్నమాట. సో వీడియోలో చూపించిన శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయన్నమాట. 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడాను. సో మీకు ఏదైనా డౌట్ వస్తే టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. సో నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. So ఇంకా మీకోసం మంచి మంచి కలెక్షన్ తోటి నెక్స్ట్ లైవ్లో జాయిన్ అవుతానండి.